నమస్తే, ఎస్వీ న్యూస్కి స్వాగతం. ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామినేషన్ రెండు వేల ఇరవై ఐదు మార్చిలో జరిగిన పరీక్షా ఫలితాలలో ఉత్తమ ఫలితాలు సాధించిన వివేకానంద వొకేషనల్ జూనియర్ కళాశాల మొదటి సంవత్సరం విద్యార్థులకు వరుసగా ఎంపీహెచ్డబ్ల్యూ ఎఫ్ నందు రాగిపాని వైశాలి నాలుగు వందల తొంభై ఆరు బై ఐదు వందలు, కూతటి అనూష నాలుగు వందల తొంభై ఐదు బై ఐదు వందలు మరియు షవ్వ అశ్విత నాలుగు వందల డెబ్బై ఒకటి రాష్ట్ర ర్యాంకులతో ముందున్నారు. ఎమ్మెల్టీ కోర్స్ నందు ఎరవ హరీష్ నాలుగు వందల ఎనభై మరియు వస్కుల కావ్య నాలుగు వందల డెబ్బై రెండు, అలాగే ఈటీ విభాగంలో గన్నబోయిన కావ్య నాలుగు వందల అరవై ఐదు మార్కులతో నల్గొండ జిల్లాలో ఉత్తమ మార్కులతో ముందంజలో ఉన్నారు. రెండవ సంవత్సరం విద్యార్థులకు ఎమ్మెల్టీ విభాగంలో ఐనవోని అంజలి వెయ్యికి గాను తొమ్మిది వందల డెబ్బై ఆరు, టేకులపల్లి చైత్ర తొమ్మిది వందల డెబ్బై ఐదు, నేనావత్ కీర్తన తొమ్మిది వందల నలభై మూడు మార్కులతో రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ర్యాంకులు పొందగా, ఎంపీహెచ్డబ్ల్యూ ఎఫ్ కోర్సులో కుంటిగొర్ల అంకిత తొమ్మిది వందల ముప్పై ఎనిమిది, కాసాని పూజిత తొమ్మిది వందల ముప్పై నాలుగు, గొడ్డేటి మాధురి తొమ్మిది వందల ముప్పై ఒకటి, ఎలక్ట్రికల్ టెక్నాలజీ నందు వెంపటి చంద్రశేఖర్ తొమ్మిది వందల ఇరవై ఒకటి, అన్నపూరి శ్రీనివాస్ తొమ్మిది వందల ఇరవై రాష్ట్ర ర్యాంకులు సాధించిన విద్యార్థులకు గోల్డ్ మెడల్స్ అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లయన్ రాజేష్ గారు మాట్లాడుతూ విద్యార్థులు కష్టపడి చదివి అనుకున్న లక్ష్యం చేరుకొని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కొనియాడారు. ఈ సందర్భంగా వివేకానంద వొకేషనల్ జూనియర్ కళాశాల కరస్పాండెంట్ కేతబోయిన మల్లికార్జున్ సార్ మాట్లాడుతూ ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులను అభినందించారు. వివేకానంద వొకేషనల్ జూనియర్ కళాశాల విద్యార్థులు రాష్ట్ర ర్యాంకులు సాధించడంలో ఎప్పుడూ ముందుంటుందని, ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా రాష్ట్ర ర్యాంకులు సాధించిందని గర్వంగా తెలియజేశారు. వివేకానంద వొకేషనల్ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ ఆడారపు గణేష్ మాట్లాడుతూ మా వివేకానంద వొకేషనల్ జూనియర్ కళాశాల ప్రతి సంవత్సరం మా రికార్డులను మేమే బ్రేక్ చేసుకుంటున్నామని అన్నారు. మాకు సాటి ఎవరు లేరు, మాకు పోటీ ఎవరు కారు అంటూ ఆనందం వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో కళాశాల వైస్ ప్రిన్సిపల్ నాగిలి సుధాకర్, అధ్యాపకులు పెండం రోజా, ఆడారపు గౌతమ్, సుష్మా, అనిత, కరుణాకర్ సార్ తదితరులు పాల్గొని విద్యార్థిని విద్యార్థులకు అభినందనలు తెలియజేశారు.
పక్కా నైంటీ పర్సెంట్ గవర్నమెంట్ జాబ్ సాధించగలుగుతాం కదా తపన, లేదా స్వచ్ఛందంగానే బతకగలుగుతాం అన్న ఒక ధైర్యం ఈ వొకేషనల్ కోర్సు. వాస్తవం అంత క్లుప్తంగా చెప్పినాడు మన ప్రిన్సిపాల్ గారు. కాబట్టి మనకు మన చుట్టుపక్కల ఎవరైనా కానీ చదువులో వెనకాడు, ఇప్పుడు టెన్త్ కానీ అయిపోతారు అందరూ, వాళ్ళకి మనం ఎంకరేజ్ చేసి మళ్ళీ రాపిచ్చి ఈ వొకేషనల్ కోర్సులో అడ్మిషన్స్ ఇప్పించినాం అనుకో, వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక పనిలో, ఎగ్జాంపుల్ ల్యాబ్ టెక్నీషియన్ ఉంది, ఏ హాస్పిటల్లో పోయినా జాబ్ ఇస్తారా లేదా? అవునా కదా? సర్వేయర్ ఉంది, నీకు ఏ భూమి కొలిచినా కానీ ఎకరానికి ఇంత ఇస్తున్నారు కదా. ఇన్ని మంచి మంచి ఇంత కోర్సులు ఈ కాలేజీలో ఉన్నాయంటే నాకు చాలా ఆనందం. నాకు ఇన్ని రోజులు తెలియదు ఇన్ని ఇన్ని కోర్సులు ఉన్నాయని. నిజంగా ఇంకొక అదృష్టం ఏంటంటే ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ నైంటీ సిక్స్ అట వైశాలియా, ఆల్ the best నాన్న. మీరందరూ అట్లే కొట్టాలని నా తపన నాకు.
ఆ? అదేవిధంగా ప్రయత్నం చేస్తారా? ఇంకేదో కాదు, ఇక్కడికి వచ్చినాక ఏదో ఒక జాబ్ అయితే సాధించగలుగుతాం. ఈ రెండేళ్ళు మాత్రం మీరు కష్టపడి రెగ్యులర్గా వస్తే చాలు. మీరు రెగ్యులర్గా వస్తే అత్యున్నత స్థానంలో మీరు మీ జీవితంలో ఓ ఏదో ఒక స్థానంలో ఉంటారన్న ఆలోచన నాది. మీరంతా రెగ్యులర్గా వస్తురా కాలేజీకి? వస్తలేరు కొంతమంది, అవునా?
Medals to you is the first time we are in our own building. You are the first batch. ఇప్పుడు సెకండ్ ఇయర్ వాళ్ళు ఈ building first batch, own building college. So first year వాళ్ళు ఫస్ట్ ఇయర్కు first batch. So I thought a new tradition or new culture to be introduced. ఇది ఈ రోజుతో పోయేది కాదు. College is there, we distribute the medals. College ఉన్నంతకాలం ఈ విధంగా మెడల్స్ ఇస్తూనే ఉంటాం. ఒక కొత్త సాంప్రదాయం అనేది ఒకటి ఇంట్రడ్యూస్ చేయాలి. ఎప్పుడు fresher party, welcome party, teachers డేలు ఇటువంటివే కాకుండా కష్టపడి చదివిన విద్యార్థులకు ఏదో ఒకటి గుర్తుగా ఉండేటట్టు చేయాలి అన్న ఆలోచనతోటి ఈ గోల్డ్ మెడల్ సిస్టమ్ను ఇంట్రడ్యూస్ చేయడం అనేది జరిగింది. So whatever it may be, మిత్రులందరికీ ఇంకా దీంట్లో ఉన్న ఒక స్పిరిట్ను మీరు అర్థం చేసుకోవాలి. The spirit behind the gold medal ఏంటిది, దీంట్లో ఉన్న స్ఫూర్తి అని చెప్పంటే, ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్నటువంటి వాళ్ళు ఆ ఫస్ట్ ర్యాంక్ను సస్టైన్ అని నిలబెట్టుకోవాలి. It is very easy to get first rank. First rank వచ్చింది అని చెప్పి మన మిత్రులు చెప్పినట్టు చాలా ఈజీ ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవడం, పెద్ద కష్టమేం కాదు. కంటిన్యూస్గా ఒక మూడు నెలలు కష్టపడి మంచిగా ప్రిపేర్ కండి, ఫస్ట్ ర్యాంక్ వస్తుంది. కానీ కష్టం ఏది అని చెప్పంటే to maintain the first rank. First ర్యాంకును చివరి దాకా మెయింటైన్ చేయాలంటాం చూడండి, అది చాలా కష్టం. చివరి దాకా ఫస్ట్ ర్యాంక్ ఒక్క నిమిషం మీరు ఆగిండ్రు అంటే ఫస్ట్కు సెకండ్కు ఒకటే మార్క్ తేడా. ఒక్క నిమిషం మీరు ఆగిండ్రు అని చెప్పంటే వెనుకోళ్ళు ఏమవుతారు, మిమ్మల్ని దాటి ముందరకు వచ్చేస్తారు. అంటే ఈ మీలో ఒక ఆరోగ్యకరమైనటువంటి ఒక స్ఫూర్తి ఉండాలి. There should be a healthy competition. ఈరోజు ఫస్ట్ ర్యాంక్ ఫస్ట్ ర్యాంక్ అంటున్నారు, రేపు నాకెందుకు రావద్దు ఆ ఫస్ట్ ర్యాంక్ అని ఫస్ట్ ఇయర్ పిల్లలు ఇప్పటి నుంచి ఆలోచించాలి అని.